హాయ్ ఫ్రెండ్స్, కిలోకి 4, 5 వచ్చినటువంటి గడ్డి చేపలు. డెలివరీ డేటు 10/12/2025. ప్రయాణిస్తున్న వెహికల్ నెంబర్లు AP 39 WD 1894, ఇంకో వెహికల్ నెంబరు AP 39 UA 7834. ప్రయాణిస్తున్న రహదారి గణపవరం నుండి ఏలూరు, విజయవాడ, గుంటూరు, ఒంగోలు, టంగుటూరు, కావలి, జలదంకి మీదుగా ప్రయాణిస్తూ 9వ మైల్ రాయి దగ్గర లెఫ్ట్కి తీసుకుని బ్రాహ్మణ క్రాక గ్రామానికి వెళ్తున్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్ చేసుకోండి. అలాగే మన దగ్గర అన్ని రకం చేప పిల్లలు కూడా అందుబాటులో ఉంటాయండి. భారతదేశం అంతటా కూడా మనం సప్లై చేస్తాం. అలాగే మన చేప పిల్లలు ఎప్పుడు ఎటువైపు ప్రయాణిస్తున్నాయి అనేది మేము ముందుగానే చెప్తామండి. డెలివరీ పాయింట్ కూడా మేము ముందుగానే చెప్తామండి. ఒకవేళ డెలివరీ పాయింట్ మీకు దగ్గరగా ఉన్నట్లయితే కనుక మేము పంపిస్తున్నటువంటి చేప పిల్లలు క్వాలిటీ మరియు క్వాంటిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. మీ గ్రామానికి మన చేప పిల్లలు ఎప్పుడు వస్తున్నాయి అనేది మీరు ముందుగానే తెలుసుకునేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.